మేడం చెప్పండి, ఏంటి మీ ప్రాబ్లం, ఎందుకు ధర్నా చేస్తున్నారు?
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Deepika Manjusha from Palnadu district. So మేము ఇక్కడ స్టేట్ నుంచి ప్రతి ఒక్క డిస్టిక్ నుంచి స్టేట్ నుంచి చాలామంది మేము ఇక్కడ వచ్చి ఉన్నాము. కేవలం మా డిమాండ్స్ ఒకటే. డిమాండ్స్ అని నేను అడగట్లేదు, అది మా న్యాయమైనటువంటి లీగల్గా మేము అడుగుతున్నటువంటి మాకు నెరవేర్చాల్సినటువంటి బాధ్యత గవర్నమెంట్ మీద ఉండింది. మేము ఏదైతే అడుగుతున్నామో వాటిలో మెయిన్గా మేము 5 డిమాండ్లతో మేము ఎజెండా పెట్టుకొని వచ్చాము. మొదటిది ఇన్ సర్వీస్ కోటాలో మాకు కావాల్సినటువంటి పర్సంటేజ్. ఇది ఫస్ట్ నుంచి 30% ఇస్తూ ఉన్నారు, కానీ సడన్గా లాస్ట్ ఇయర్ తగ్గించేశారు 20% అని. తర్వాత మళ్ళీ మేము ఇట్లా స్ట్రైక్ కూర్చోవడం జరిగింది, దాన్ని 15 నుంచి 20 చేశారు. మళ్ళీ ఇప్పుడు మాతో సంబంధం లేకుండా కనీసం మాకు ఇంటిమేషన్ కూడా లేకుండా మళ్ళీ దాన్ని తగ్గించడము, కొన్ని బ్రాంచెస్కి మాత్రమే లిమిట్ చేయడం అనేది జరిగింది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. సో ఇప్పుడు మేము అడుగుతున్నది మెయిన్ థింగ్ ఏంటి అంటే, గవర్నమెంట్ డాక్టర్స్గా మేము ఎన్నో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాం. మాకంటూ నిర్విరామంగా మేము ఎంతో ప్రజలకు సేవ చేస్తూ ఉన్నాం. అటువంటి మాకు ఎందుకు ఇంత మొండి చేయి చూపిస్తున్నారు అనేది మాత్రం మేము అడుగుతున్నాము. కాబట్టి మాకు కావాల్సినటువంటి సర్వీస్ కోటా పీజీలో మాకు ఏదైతే న్యాయంగా అనిపిస్తుందో మేము అదే కోరుకుంటూ ఉన్నాము. అలాగే ఇంకొకటి ఏంటి అంటే 20 years 25 years నుంచి ఇదే సివిల్ అసిస్టెంట్ సర్జన్గా ఎంతోమంది కూర్చుంటున్నారు అదే చైర్లో. సో వాళ్ళకి పదోన్నతులు కల్పించాలనేది మాకు ఇంకొక మెయిన్ డిమాండ్గా మేము అడుగుతూ ఉన్నాము. సో అంటే మాకంటూ ఒక ఉన్నతి కావాలి. మా యొక్క డిపార్ట్మెంట్లో మేము చేసినటువంటి మా ప్రొఫెషన్లో మా యొక్క ప్రగతిని మేము చూపించుకోవాలనుకుంటున్నాము. సో అది కూడా మేము అడుగుతున్నది. ఇంకోటి ఏంటి అంటే ట్రైబల్ అలవెన్స్. గిరిజన ప్రాంతాల్లో ఎంతో నదులను దాటుతూ ఎన్నో శ్రమలకు ఓర్చి వాళ్ళ యొక్క కుటుంబాలకు దూరంగా ఎంతోమంది డాక్టర్స్ అక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళకి కావాల్సినటువంటి ఒక న్యాయపరమైన అలవెన్స్ని మేము అడుగుతూ ఉన్నాము. అది కూడా ప్రొవైడ్ చేయమని మేము గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అలాగే నోషనల్ ఇంక్రిమెంట్స్ అయినా కానీ సంచార చికిత్సకు సంబంధించినటువంటి అలవెన్సెస్ కూడా మేము అడుగుతున్నాము. ఎందుకంటే మేము ఒక చోట కూర్చోవట్లేదు, ఎవ్రీడే మేము ఫీల్డ్కి వెళ్తున్నాం. ప్రతి ఒక్క ఊర్లో వాళ్ళ బెడ్ రిడన్ పేషెంట్స్ దగ్గర నుంచి గర్భిణీ స్త్రీల దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని మేము పలకరిస్తున్నాము. ప్రతి ఒక్కరితో మేము కమ్యూనికేట్ చేస్తూ ఉన్నాము. గవర్నమెంట్ ఇచ్చేటువంటి ప్రతి ఒక్క సర్వీసెస్ని మేము ఇస్తూ ఉన్నాము. అయినా సరే దానికి తగ్గటువంటి పారితోషికం లాగా ఉన్నటువంటి భత్యాన్ని మాత్రం మేము పొందుకోలేకపోతూ ఉన్నాము. సో మేము మెయిన్ ప్రధానంగా ఆ 5 డిమాండ్లను ఉంచి మేము ఇక్కడ రిలే హంగర్ స్ట్రైక్ మేము చేస్తున్నాము. ఇవాళ 14th డేకి మేము చేరుకున్నాము. Still we are waiting for the positive feedback from the government. Thank you.
But government నుంచి ఎలాంటి డెసిషన్స్ కానీ ఎలాంటి కాల్స్ కానీ ప్రాపర్గా మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా రావట్లేదు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఉన్నతి. నేను అనంతపూర్ డిస్టిక్ నుంచి. మేము 14 రోజుల నుంచి ఈ రిలే హంగర్ స్ట్రైక్లో పాల్గొంటున్నాం. అయినా కూడా గవర్నమెంట్ నుంచి రాలేదు అనేది అయితే అవాస్తవం. మధ్యలో దఫాలుగా జరగాల్సిన చర్చలన్నీ జరిగినాయి. కానీ మా హక్కులకి ఏదైతే అవి సరిగా లేవో అందుకోసం ఇంకా కంటిన్యూ చేస్తూ ఉన్నాము ఈ స్ట్రైక్ అనేది. వాళ్ళకి ఏదైతే మేము అడుగుతున్న 5 హక్కులను వాళ్ళు ఖచ్చితంగా ఇచ్చిన వెంటనే రేపటి నుంచే విధుల్లోకి జాయిన్ అవ్వడానికి కూడా మేము రెడీగా ఉన్నాము. ఇది ఎంతవరకైనా కూడా మేము అందరం ఒకే యూనిటీగా, స్ట్రెంగ్త్గా మేము చూపించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామండి.
మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు లాస్ట్ టైం ఇచ్చినట్లే 4000 సంథింగ్ అమౌంట్ని. సో ఇప్పుడు దానివల్ల బర్డెన్ అవుతుందని గవర్నమెంట్కి అని చెప్పేసి గవర్నమెంట్ నుంచి టాక్స్ అయితే వచ్చింది. దీన్ని ఎలా చూస్తారు?
అంటే అది మేము జాయిన్ అయినప్పుడు అయితే మాకు ఎఫ్డిపి అంటే చంద్రన్న అలవెన్స్ అయితే ఇస్తామని చెప్పారండి. దానికి మేము మా ఓన్ ఎక్స్పెన్సెస్ పెట్టుకొని మేము తిరగడం జరిగింది. అక్కడ ప్లేసెస్ అన్నీ చాలా ఇంటీరియర్గా ఉంటాయి. మార్నింగ్ వెళ్ళడం, ఈవినింగ్ 4 వరకు ఉండడం, ఆ ప్లేసెస్ అన్నీ కొంచెం బర్డెన్తో కూడినవి అనమాట. పిహెచ్సి దగ్గర ఉండే ఏరియాస్ అయితే కాదు. సో ఏంటంటే ఆ ప్లేసెస్కి మరి ఇస్తామని చెప్పారు, ప్లస్ వెహికల్ కూడా ఒకటి పెడతామని చెప్పారు. సో ఇవ్వాలని ఎక్స్పెక్ట్ చేస్తాం.
ఏంటి జీవో 99, GO 19 రద్దుకు మీరు ఎందుకు డిమాండ్ చేస్తున్నారు?
English. So the thing is, when in 2023 it was 30%, and after GO 85 it was 15% in 6 branches. Then again we fought and brought GO 127, which is 20% last year. We wanted government to continue on the 20% for this year also. And when it comes to GO 127, there is a thing mentioned that in due consultation with stakeholders only decision will be taken, which has not happened. So that is why unilaterally the discussions happened, unilaterally the decision was taken, and GO 99 was introduced. Even now government is saying that 20% will be continued this year, and November talks will be held again on coming years. But the same scenario will happen like what happened with the last year, that talks will be unilateral, our recommendations will never be considered, and we are hoping that at least some of our recommendations should be considered, but it is not happening like last time. So we are not hopeful that November talks are going to be fruitful. So we are requesting government to be precise on what it is giving for the coming years also.
Okay, what is the situation of the Chandranna Sanchara Chikitsa allowance?
So regarding Chandranna Chikitsa, I am coming from Parvatipuram Manyam, which is a interior tribal area which is located in Uttar Andhra and Andhra Odisha border. So our people, especially female medical officers, go to interior most habitations. They go on hilltops, remote habitations, even walking down miles together. When they go on their own expense, the government has last time, which was introduced as family doctor program, has promised that 4,500 rupees, which will be given as travel allowance. Now people are going to far away places with their own expense. They are taking their vehicles and they are staying there from 9 to 4 p.m. So this is causing a lot of headache, and there are not even proper facilities at the places and villages which we are conducting medical camps. So we are asking government to stick on its word, which has promised during the launch of the program. The Chandranna Sanchara Chikitsa allowance will not only just be a travel allowance, it will also reduce our out-of-pocket expenditure on medical officers, which will motivate them to go further, and also in a motivating manner, it will be good for the tribal communities, especially to deliver the services and conduct more medical camps in the tribal areas.
Any call from the government?
Series of talks have been held. Even yesterday, it was held on 8 p.m. around it was concluded. The thing is, government is sticking to the stand of 20% for this year, which is not acceptable. We are asking promise for the coming years. So the same thing happened last year also. It was only for 1 year confined. So we are not hopeful of this 1 year promise. And regarding tribal allowances, government has promised to give right from the areas also it is promised to give. And Sanchara Chikitsa allowance, it's not going to be possible for as the finance burden is there on state. And we were also on par with, okay, we'll be agreeing with the financial condition whenever possible, we are asking. And coming to national increments and national increments also government has agreed. Time on promotions, we have put a proposal for committee, which is also on cards with the government. We will be coming to a final conclusion on that. When coming to In service quota again, it's 20% for this year, which is not at all acceptable. That's why we are sitting here and continuing again.